రానున్న లోక్సభ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో విజయం సాధించి బంపర్ మెజారిటీతో కేంద్రంలో అధికారంలోకి రావాలని ఉవ్విళ్లూరుతున్న బీజేపీ ఎన్డీఏ కూటమిలో మిత్రపక్షాలను పెంచుకునే పనిలో పడింది. అందులో భాగంగానే ఒడిశాలోని బిజు జనతాదళ్తో పొత్తు కుదుర్చుకునేందుకు శరవేగంగా పావులు కదుపుతోంది. ఒడిశాలోని బిజు జనతాదళ్తో బీజేపీకి పొత్తు కుదిరేనా? పదిహేను ఏళ్ల తర్వాత పాత మిత్రులైన బీజేడీ బీజేపీలు మరోసారి ఒక్కటి కానున్నాయా? ఇందుకు బీజేడీ బీజేపీల మధ్య పొత్తు వ్యవహారంపై చర్చలు మొదలయ్యాయా?
దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ ఎన్డీఏ కూటమిని బలోపేతం చేసేందుకు వ్యూహాత్మక అడుగులు వేస్తోంది బీజేపీ. గత కొన్ని నెలలుగా దేశంలో నెలకొన్న రాజకీయ పరిణామాలను విశ్లేషించుకున్న కమలనాథులు రానున్న లోక్సభ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలవాలంటే తమ ఎన్డీఏ కూటమి మరింత బలపడాలనే నిర్ణయానికి వచ్చారు. అందుకే దేశంలో ఏ చిన్న పార్టీ తమతో కలిసి వచ్చినా వెంటనే ఎన్డీఏ కూటమిలోకి ఆహ్వానిస్తూ కూటమిని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే జేడీయూ, ఆర్ఎల్డీ వంటి పార్టీలను ఎన్డీఏలో చేర్చుకున్న బీజేపీ తాజాగా ఒడిశాలో అధికార జనతాదళ్తో పొత్తు కుదుర్చుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసినట్టు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల ముందు జనతాదళ్తో పొత్తు కుదుర్చుకోవడం ద్వారా మరింత బలం పెంచుకునే ప్రయత్నం చేస్తోంది బీజేపీ. ఒడిశాలో సార్వత్రిక ఎన్నికలకు ముందు సీఎం నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని అధికార బిజు జనతాదళ్ బీజేపీతో తిరిగి బంధాన్ని కలుపుకోవాలని చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. బీజేపీ జనతాదళ్ పార్టీల మధ్య పొత్తులకు సంబంధించిన వ్యవహారం చర్చల్లోకి వచ్చినట్టు సమాచారం. రెండు వేల తొమ్మిది వరకు ఎన్డీఏలోనే కొనసాగిన బిజు జనతాదళ్ సీట్ల పంపకాల్లో చర్చలు విఫలమవడంతో పదకొండేళ్ల రాజకీయ భాగస్వామ్యం తర్వాత బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ నుంచి వైదొలిగింది. అప్పట్నుంచి ఒడిశాలో బీజేపీ, బీజేడీలు ప్రత్యర్థులుగానే తలపడుతున్నాయి. ఇటీవల ఒడిశాలో పర్యటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేవలం విపక్షాల ఇండియా కూటమిపై మాత్రమే విమర్శలు గుప్పించారు. మోదీ తన ప్రసంగం ద్వారా కాంగ్రెస్ పార్టీని లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేశారు. అదే సమయంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న బిజు జనతాదళ్పై కానీ, ఆ పార్టీ అధినేత నవీన్ పట్నాయక్పై కానీ మోదీ ఎలాంటి ఆరోపణలు చేయలేదు. అంతేకాదు, నవీన్ పట్నాయక్ తండ్రి ఒడిశా మాజీ ముఖ్యమంత్రి బిజు పట్నాయక్ జయంతి సందర్భంగా ఆయనకు ప్రధాని మోదీ నివాళులర్పించారు. ఇదంతా చూస్తుంటే బీజేడీ విషయంలో మోదీ మౌనం వెనుక ఒడిశాలో ఆ పార్టీతో పొత్తు పెట్టుకునే ఆలోచన ఉండవచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
మోదీ ఒడిషా పర్యటన అనంతరం బీజేపీ బిజూ జనతాదళ్ పొత్తుపై రకరకాల ఊహాగానాలు వినిపించాయి. రానున్న రోజుల్లో బీజేడీకి బీజేపీ చేరువ కాబోతోందనే దానికి ఇదే పెద్ద సంకేతమనే విశ్లేషణలు మొదలయ్యాయి. ఈ క్రమంలో మార్చి ఆరవ తేదీన భువనేశ్వర్లోని పట్నాయక్ నివాసం నవీన్ నివాస్లో బీజేడీ నేతలు మూడు గంటల పాటు సుదీర్ఘంగా సమావేశమయ్యారు. ఇంతలో ఒడిషా బీజేపీ నాయకులు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పార్టీ చీఫ్ జేపీ నడ్డాతో న్యూఢిల్లీలో సమావేశమయ్యారు. అందులో వారు నవీన్ పట్నాయక్ వైపు సంభావ్య పొత్తుతో ఎన్నికల విషయాలను చర్చించినట్లు తెలుస్తోంది. బీజేడీ నేతల సమావేశం తర్వాత పార్టీ ఉపాధ్యక్షుడు ఎమ్మెల్యే దేబీ ప్రసాద్ మిశ్రా బీజేపీతో పొత్తు గురించి చర్చలు జరుగుతున్నట్లు అంగీకరించడంతో పాటు నవీన్ పట్నాయక్ నాయకత్వంలో రాష్ట్రం గణనీయంగా పురోగమించిందని, ఒడిషా ప్రజలు ప్రయోజనాలకు బీజేడీ ప్రాధాన్యత ఇస్తుందని చెప్పడంతో ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరింది. ఒడిశాలో ఇరవై ఒక్క లోక్సభ స్థానాలు, నూట నలభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఎనిమిది పార్లమెంటరీ నియోజకవర్గాలు, ఇరవై మూడు అసెంబ్లీ స్థానాలను గెలుచుకోగా బీజేడీ పన్నెండు పార్లమెంటు నియోజకవర్గాలు, నూట పన్నెండు అసెంబ్లీ స్థానాలను గెలుచుకుంది. ఈసారి కూడా బీజేడీ బీజేపీ మధ్య నువ్వా నేనా అనే రీతిలో పోటీ ఉంటుందని, బీజేడీ పదకొండు, బీజేపీ పది ఎంపీ సీట్లు గెలుచుకునే అవకాశాలున్నాయని అంచనాలు ఉన్నాయి. మరోవైపు నవీన్ పట్నాయక్ ఇప్పటికే వరుసగా ఐదు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. మరోసారి కూడా నవీన్ పట్నాయకే సీఎం అవుతారంటూ సర్వేలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒడిశాలో బీజేడీతో పొత్తులకు బీజేపీ పావులు కదుపుతుండడం కాస్త రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చకు దారితీసింది. గత సార్వత్రిక ఎన్నికల్లో ఒడిశాలో బిజూ జనతాదళ్ అధికారంలోకి రాగా బీజేడీ తర్వాత అత్యధిక లోక్సభ స్థానాలు, అసెంబ్లీ స్థానాలు గెలుచుకుని రెండో స్థానంలో ఉంది బీజేపీ. ఇక కేంద్రంలో రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చిన బీజేపీ గత లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే మ్యాజిక్ ఫిగర్ను సాధించింది. అయితే మరికొన్ని రోజుల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో హ్యాట్రిక్ విజయంపై కన్నేసిన బీజేపీ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసుకుంటూనే ఎన్డీఏ కూటమిని విస్తరించే పనిలో పడింది. అయితే ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని ఢీకొట్టేందుకు విపక్షాల ఇండియా కూటమి అస్త్రశస్త్రాలతో సిద్ధమవుతోంది. బీజేపీకి గతంలో మాదిరిగా విజయం సులువుగా లభించకపోవచ్చనే అంచనాల నేపథ్యంలో ఎన్డీఏ కూటమిని విస్తరిస్తోంది. అందులో భాగంగానే ఆయా రాష్ట్రాల్లోని పార్టీలతో పొత్తులు కుదుర్చుకునేందుకు ఆసక్తిని చూపిస్తోంది. అయితే ఒడిశాలో బీజేపీ ఒంటరిగా మెజారిటీ స్థానాలను క్లీన్ స్వీప్ చేయడం వీలుకాదు. అందుకే అధికార బీజేడీతో పొత్తు పెట్టుకోవడం ద్వారా ఎన్డీఏ కూటమి బలం పెంచుకోవచ్చనే ఆలోచనలో ఉన్న బీజేపీ నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని బిజూ జనతాదళ్తో పొత్తు కుదుర్చుకునే దిశగా ప్రయత్నాలు చేస్తోందని తెలుస్తోంది.
ఎన్డీఏను విస్తరించడంపైనే ఫోకస్ పెట్టిన బీజేపీ ఒడిశాలోని అధికార బీజేడీతో చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. గతంలో పదకొండేళ్ల రాజకీయ భాగస్వామ్యం తర్వాత బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ నుంచి వైదొలిగిన బిజు జనతాదళ్ మరోసారి ఆ పార్టీతో పొత్తు కుదుర్చుకుంటుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.